Hello all, welcome to my channel. So thumbnail చూసారు కదా, సో మంచి gravy curry, అది కూడా ఒక్క చుక్క వాటర్ కూడా వేయకుండా ఎలా చేసుకోవాలో నేను రెగ్యులర్గా చేసే కర్రీ ఇక్కడ మీకు చూపిస్తా ఉన్నాను. ఫస్ట్ అయితే ఒక బాండి తీసుకొని దాంట్లోకి కొంచెం ఆయిల్ వేస్తూ ఉన్నాను. సో ఎక్కువేం అవసరం లేదు, ఎందుకంటే ఇక్కడ మనం కొంచెం మసాలా ప్రిపేర్ చేసుకోబోతున్నాము. సో దానికోసమని ఒక్కొక్కటిగా వేసేసేయాలి. ఇక్కడ వచ్చేసి మీరు తీసుకునే బాండిని బట్టి ఉంటుంది. నేనైతే కొంచెం అడుగు మందంగా ఉన్న బాండి తీసుకున్నాను. అండ్ ఫస్ట్ అయితే కొంచెం ఒలిసి పెట్టుకున్నటువంటి వెల్లుల్లి ఉంటాయి కదా, సో అవి, అండ్ దాంతోపాటు ఎండు కొబ్బరి, అండ్ అలాగే కొన్ని ధనియాలు, అండ్ అలాగే కొంచెం కట్ చేసి పెట్టుకున్న మీడియం సైజు మనకి ఆనియన్ ఉంటుంది కదా, సో అది, అండ్ అలాగే కొంచెం కొన్ని మిరియాలు, ఒక 4 to 5 మిరియాలు, ఒక 4 to 5 లవంగాలు, అండ్ కొంచెం ఒక 1 ఇంచ్ లవంగం దాల్చిన చెక్క వేసేస్తే సరిపోతుంది. సో ఇంతే ఇంకా మనం మసాలాకి ప్రిపేర్ చేసుకునేది. ఇంకా దీంట్లో ఎలాంటి మనం గరం మసాలా కానీ ఇంకా ఏం వేయాల్సిన అవసరం లేదు. ఓన్లీ దీంతోనే మనకి మంచి థిక్గా ఉండే మంచి gravy curry రెడీ అయిపోతూ ఉంటుంది. అండ్ ఇది వేయిస్తున్నప్పుడు ఉంటుంది స్మెల్ అద్దిరిపోతుంది. అండ్ చికెన్ అనేసరికి మనం నార్మల్గా మనం తీసుకునే దాన్ని బట్టి ఉంటుంది. నేనైతే ఇది ఒక 3.75 కేజీ టు కేజీ అలా తీసుకున్నప్పుడు తీసుకునేంత మసాలా అయితే ఇక్కడ చూపిస్తూ ఉన్నాను. మెజర్మెంట్స్ ఏం లేవు, మీకు చేతికి అలా అంటే కనిపిస్తుంది కదా మీకు ఎంత వేయాలన్నట్టుగా, సో అంత వేస్తే సరిపోతుంది. అండ్ లాస్ట్లో కొంచెం 2 యాలకులు వేసేసాను. సో అంతే, ఇంకా మనం దీంట్లో వేసేది ఇంకేం వేయాల్సిన అవసరం లేదు. ఇవన్నీ కూడా సిమ్లో పెట్టేసుకొని నీట్గా ఫ్రై చేసేసుకోవాలి. ఎక్కువ ఓవర్ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఓవర్ ఫ్రై అయితే మాడిపోయిన స్మెల్ వస్తుంది. సో దానివల్ల కర్రీ టేస్టే మారిపోతుంది. సో అవన్నీ పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి నేను 3/4 తీసుకున్నాను, 3/4 కేజీ చికెన్. సో దీన్ని ఇంకా మనం కర్రీ చేసేసేయాలి. సో ఫస్ట్ అయితే సేమ్ అదే బాండీలోకి మనం ఫ్రై చేసేసుకున్నాం కదా, అవన్నీ పక్కన తీసేసి చల్లారనిచ్చిన తర్వాత మిక్సీ పట్టేసుకోవాలి. సో అదే బాండీలో ఆయిల్ వేసేస్తూ ఉన్నాను. సో ఆయిల్ వేసేసినాక మనం పోపు వేస్తాం కదా అలా, బట్ చికెన్కి మనం ఏం ఆవాలు పెద్దగా యూస్ చేయం కదా పోపు, పచ్చిశనగపప్పు. నేనైతే ఓన్లీ జీలకర్ర మాత్రమే యూస్ చేస్తాను పోపుకి, ఇంకా రిమైనింగ్ అంతా నార్మలే. సో అండ్ దాంట్లోకి ఇప్పుడు కొంచెం మనము కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఉంటాయి కదా, సో అవి వేసేస్తూ ఉన్నాను. సో మన కర్రీకి ఆల్రెడీ మనం గ్రేవీకి అక్కడ ఆనియన్స్ కట్ చేసి ఆల్రెడీ ఫ్రై చేసాం కదా, సో ఇక్కడ మన కర్రీలోకి ఒక మీడియం సైజ్ కట్ చేసేసుకుంటే సరిపోతుంది. అండ్ అలాగే కొన్ని మిర్చి వేసేస్తూ ఉన్నాను, ఒక 6 to 7 అంతే, అంతకుమించి ఇంకేం అవసరం లేదు, ఎందుకంటే దీంట్లోకి మళ్ళీ మనం కారం వేస్తాం కాబట్టి సో కొన్ని అయినా సరిపోతుంది. సో ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. అండ్ ఇంకొకటి ఏంటంటే దీన్ని మరీ ఓవర్గా అంటే ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ రావాల్సిన అవసరం ఏం లేదు, జస్ట్ ఉడికిపోయినట్టుగా అనిపిస్తే చాలు. అండ్ దీంట్లోకి కొంచెమే అంటే నా దగ్గర ఉన్నటువంటి ఆఫ్ వేసేసాను. ఏంటంటే అది బిర్యానీ ఆకు ఉంటుంది, జస్ట్ ఫర్ ఫ్లేవర్ అంతే, ఇంకా దేనికోసం కాదు.
అండ్ దీంట్లోకి ఒక గుప్పెడు నేను కరివేపాకు వేసేసాను. కరివేపాకు కూడా ఫ్లేవర్ కోసమే, అండ్ కరివేపాకు కూడా మంచిది కదా హెల్త్కి, తింటే జుట్టుకైనా. సో అలా వేసేసాను. సో ఇవన్నీ వేసేసినాక కొంచెం అలా ఫ్రై చేసేసుకొని మన ఆనియన్స్ మరి ఓవర్ ఫ్రై అవ్వకముందే మనం చికెన్ వేసేసేయాలి. ఎందుకంటే చికెన్ని అలాగే ఉంచినప్పుడు కింద ఆనియన్స్ అన్నీ మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. సో నేనైతే ఇలాగే చేస్తాను. సో ఇప్పుడు చికెన్ అంతా వేసేసుకొని మొత్తం నీట్గా కలిపేసుకోవాలి. సో ఇలా చికెన్ వేసేసుకోవాలి. ఆల్రెడీ మనం చికెన్ని తేగానే పసుపు అండ్ సాల్ట్ వేసి 2 టైమ్స్ అలా వాష్ చేసి ఉంటాం కదా. సో మనకి స్మెల్ అనేది వస్తుంది కదా, కొంచెం పచ్చి స్మెల్ అనేది. సో ఆ స్మెల్ పోయేదాకా మంచిగా 2 సార్లు వాష్ చేసుకుని ఇంకోసారి నార్మల్ వాటర్తో వాష్ చేసుకున్న తర్వాత నేను ఇక్కడ కర్రీలో వేసేస్తూ ఉన్నాను. సో ఇలా కొంచెం ఆయిల్లో మనం ఇలా కలిపేసి ఒక 2 to 3 minutes ఇలాగే ఉంచాలి. ఎందుకంటే మనకి ఏదైనా నాన్ వెజ్ అయినా కానీ కొంచెం నీచు స్మెల్ అనేది వస్తుంది కదా. సో అది పోవాలంటే ఇలాగే కొంచెం ఆయిల్ అలా ఫ్రై చేస్తే సరిపోతుంది. సో ఇక్కడ మీరు మూత పెట్టాల్సిన అవసరం ఏం లేదు, నేనైతే పెట్టట్లేదు. సో చికెన్ నుంచి అలా కొంచెం వాటర్ అనేది మనకి బయటకు వస్తాయి చూడండి. సో అప్పటి వరకు మనం అలా మూత పెట్టాల్సిన అవసరం ఏం లేదు. అండ్ ఇంకోటి ఏంటంటే స్టార్టింగ్లో చెప్పాను కదా మీరు తీసుకునే పాత్రని బట్టి ఉంటుందని. నేను కొంచెం అడుగు మందంగా ఉన్నది తీసుకున్నాను కాబట్టి నాకు చికెన్ ఏమి నేను మీడియం ఫ్లేమ్లో పెట్టినా కూడా ఏం మాడిపోదు. సో కొంచెం అడుగు మందంగా ఉన్న బాండి తీసుకుంటే మీరు బెటరు. సో ఇలా చూడండి నీళ్ళన్నీ అలా బయటకు వచ్చేస్తున్నాయి కదా. సో కొంచెమే కొంచెం నీళ్ళు ఉన్నప్పుడు మాత్రమే ఇంక మనం ఇంకా స్టార్ట్ చేసేసేయాలి. ఒకవేళ మీరు కనుక చికెన్ ఫ్రై లాగా తిందాము అనుకుంటే మాత్రం ఈ వాటర్ అన్ని మొత్తం కూడా మనకి ఆవిరైపోయేంత వరకు మంచిగా ఉడికించుకోవాలి. మూత పెట్టేసి ఉడికించుకోండి. సో ఇక్కడ కూడా నేను కొంచెం స్టార్టింగ్లో మూత పెట్టలేదు, అండ్ దాని తర్వాత అయితే మూత పెట్టేస్తూ ఉన్నాను. మూత పెట్టేసిన తర్వాత మళ్ళీ ఇప్పుడు తీసేసి చూపిస్తూ ఉన్నాను. సో ఇక్కడ చూడండి మనం చికెన్ నుంచి చాలా వాటర్ అనేది వచ్చేస్తూ ఉంటాయి. సో ఆల్మోస్ట్ ఒక హాఫ్ వాటర్ అన్నీ మంచిగా ఎవాపరేట్ మంచిగా కుక్ అయిన తర్వాత చూడండి అప్పుడే మీకు తెలుస్తూ ఉంది కదా వీడియోలో చూస్తూ ఉంటే చికెన్ బాగా కుక్ అయిపోయింది. ఒక 70% కుక్ అవనివ్వాలి. దాని తర్వాత ఇంకా మనం కారం పొడి వేసేస్తాం కదా, కారం పొడి, ఉప్పు అండ్ పసుపు. నేను పసుపు ఆల్రెడీ వేసేసాను, ఆ క్లిప్ మిస్ అయింది. సో మీరైతే ఫస్ట్ డే పసుపు వేసేసుకోవచ్చు, లేదంటే ఇప్పుడు కారం పొడి వేసేస్తా ఉన్నాం కదా, సో ఈ టైంలో వేసినా కూడా సరిపోతుంది. అండ్ దీంట్లోకి సాల్ట్ కూడా వేసేస్తూ ఉన్నాను. సో ఒక్క స్పూనే వేసాను, ఏమో అంటే లాస్ట్లో చూద్దాం టేస్ట్ అన్నట్టుగా నేను కొంచెమే వేసేసాను. సో చూడండి అంత బాగా కలిపేసాను. సో ఇక్కడ కొంచెము ఏంటంటే అన్నీ బాగా కలిపేసి మూత పెట్టేసి ఉడికించేసుకున్నాను. అండ్ దాని తర్వాత మనం ఫస్ట్ మిక్సీ పట్టే మసాలా రెడీ చేసుకున్నాం కదా, సో ఆ మిక్సీ పట్టేసింది కూడా ఇందాక వేసేసిన తర్వాత మొత్తం కలిపేసుకోవాలి. సో ఇలా కలిపేసుకుంటే ఏంటంటే మనం చికెన్కి మొత్తం కూడా మసాలా పట్టేస్తుంది. అండ్ దాని తర్వాత ఒక టమాటా కూడా వేసేసాను. సో ఆ టమాటా వల్ల ఏంటంటే మంచి మనకి వాటర్ ఫామ్ అనేది అవుతుంది అండ్ బాగా వస్తుంది కర్రీ అనేది. సో అవన్నీ కూడా బాగా ఉడికిపోయాయి. చూడండి టమాటాలో నుంచి వచ్చిన వాటర్ అండ్ మన చికెన్ నుంచి వచ్చిన వాటర్ అండ్ మసాలా నుంచి వచ్చిన వాటర్ అన్నీ కూడా సో చూడండి ఇలా మనకి గ్రేవీ తయారైపోతుంది. దీంట్లో ఒక్క చుక్క వాటర్ కూడా వేసుకోవాల్సిన అవసరం లేదు. సో ఇంకా ఆల్మోస్ట్ అయిపోయింది, 99% అయిపోయింది మనకి ఇంకా కర్రీ.
లాస్ట్లో కొంచెం సన్నగా మనం కట్ చేసుకున్న కొత్తిమీర ఉంటుంది కదా, సో కొత్తిమీర వేసేసి ఒక్కసారి కలిపేసి జస్ట్ 2 మినిట్స్ ఉంచితే సరిపోతుంది. ఇంకా మన కర్రీ అయిపోయినట్టే. కొత్తిమీర వేయగానే అస్సలు దించేయొద్దు, కొంచెం కొత్తిమీర ఫ్లేవర్ అనేది మన కర్రీకి పట్టాలి కదా, జస్ట్ ఒక 2 మినిట్స్ ఉంచితే సరిపోతుంది. మీరు మూత పెట్టి ఉడికించేసుకుంటారా లేదంటే వితౌట్ మూత కూడా పర్లే, బాగానే ఉంటుంది. నేనైతే ఇక్కడ మూత పెట్టేసి జస్ట్ 2 మినిట్స్ ఉంచుతున్నాను అంతే, ఎక్కువసేపు ఏమి ఉంచట్లేదు, ఎందుకంటే ఇంకా ఆల్మోస్ట్ కర్రీ అయిపోయింది కదా. చూడండి మనకి పైన అలా ఆయిల్ కొంచెం అలా తేలుతుందంటే ఇంకా మన కర్రీ 100% అయిపోయినట్టే. ఒక్కసారి కలిపేసుకుంటే ఇంకా మనం అయిపోతుంది, కర్రీ మొత్తం అయిపోయింది. చూడండి నేనేం వాటర్ వేయలేదు, బట్ ఎంత బాగా వాటర్ అండ్ గ్రేవీ కూడా ఎంత థిక్గా వచ్చింది చూడండి. ఇది వేడిగా ఉన్నప్పుడు ఇలా ఉంటే ఇంకొంచెం చల్లరవుతున్న కొద్ది ఇంకా గట్టిగా అయిపోతూ ఉంటుంది. అందుకే ఈ ఫామ్లో ఉన్నప్పుడే మనం ఇంకా స్టవ్ ఆఫ్ చేసేస్తే సరిపోతుంది. సో చూడండి గ్రేవీ కూడా ఎంత థిక్గా ఉంది కదా, చల్లారిన కొద్ది ఇంకా థిక్గా అయిపోతుంది. సో ఇలా ఉంటుంది కర్రీ, చాలా సింపుల్గా అయిపోతుంది. సో చూడండి ఎంత బాగుందో. సో ఇంతేనండి వీడియో. Thank you అండి, thank you for watching. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని కూడా ప్రెస్ చేయండి.